దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Red T V Bhakti. కొంచెం కాశీ ప్రయాణంలో భాగంగా కాస్త వీడియోస్ కావచ్చు, ఈ యొక్క మైత్రేయ ముహూర్తానికి సంబంధించింది కానీ సింగిల్గా చేయడం జరుగుతున్నది. సో పద్మిని మేడం గారు సారీ అండి, ఏమనుకోవద్దు. అయితే మనకు మైత్రేయ ముహూర్తము సెప్టెంబర్ నెలలో పదవ తారీఖు రావడం జరుగుతున్నది. మరి మైత్రేయ ముహూర్తాన్ని ముందుగా మనము గత మూడు సంవత్సరాల నుండి కూడా మన redtv భక్తిలో చెబుతూ చాలామంది మన వద్దకు వచ్చేటువంటి క్లయింట్స్ కావచ్చును, అదేవిధంగా ఎందరో కూడా గురువుగారు మేము ఈ మైత్రేయ ముహూర్తం ద్వారా మా అప్పులు తీరాయి అనేటువంటి విషయాన్ని ఎవరైతే చెప్పారో నిజంగా చెవుల్లో అమృతం పోసినటువంటి సంతోషకరమైనటువంటి పరిస్థితి. కనుక ఈ మైత్రేయ ముహూర్తాన్ని నిజంగా ఎవరైతే వినియోగించుకున్నారో వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాలు ఎల్లవేళలా ఉండాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉన్నవారు, లేనివారు, మధ్యతరగతి వారు ఇలాంటి పరిస్థితి ఏది లేకుండా ఏ జీవికైనా ఏ మనిషికైనా కూడా జననము మరణము అనేటువంటిది సత్యము. కనుక ఇందులో మనం చేసుకునేటువంటి కర్మలు గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసుకునేటువంటి యొక్క కర్మల దృష్ట్యా మనీ రిలేటెడ్ కానీ, ల్యాండ్ రిలేటెడ్ కానీ, గోల్డ్ రిలేటెడ్ కానీ ఏదైనా కొన్ని కొన్ని సమస్యలలో మనము ఇరుక్కునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇందులో భాగంగా మరి మైత్రేయ ముహూర్తము అనేటువంటిది మనకు ఎవరైతే చేబదులు కట్టలేక ఇబ్బంది పడుతూ ఉన్నారో, అంటే ఇంట్రెస్ట్ ప్రతి నెల ఇంట్రెస్ట్ కానీ ఈఎంఐలు అనేటువంటిది, అంటే ఇప్పుడు ఇంటి ఈఎంఐ అంటే మీరు ఇల్లు అనేటువంటిది మీ కల, ఇల్లు నిర్మించుకున్నారు, ఇది కాదు. అప్పు ఓ పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు, నలభై లక్షలు, పది ఐదు లక్షలు కానీ మొన్న ఒకరు గురువు గారు నేను యాభై వేలు తీర్చాన్నారు, వాళ్ళ పరిస్థితిగా యాభై వేలు ఎక్కువ వారు తీర్చుకున్నారు, చాలా సంతోషం వేసింది. కనుక మరి మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకున్నటువంటి వారందరూ కూడా మరి ఈ పదవ తారీఖు సంకష్టి అవుతున్నది. తప్పకుండా కింద మీరు ఓం ఘం గణపతయే నమః అని కానీ లేదా సంకటహర గణపతయే నమః అనేటువంటి కామెంట్ ఖచ్చితంగా పెట్టాలి. ఇది నేను అందరికీ రిప్లై ఇస్తాను, నేను చూస్తాను. ఎందుకు అంటే ఒక కృతజ్ఞతా భావంతో నేను అడిగేటువంటి ఈ కామెంట్. ఎందుకు అంటే ఈరోజు సంకష్టహర చతుర్థి అయింది కనుక ఆ స్వామివారిని మనము తలుచుకున్నట్టు అవుతుంది. కనుక ఎవరైతే మైత్రేయ ముహూర్తాన్ని మూడు సార్లు వినియోగించుకున్నటువంటి వారికి టూ టైమ్స్ ఆన్లైన్ కావచ్చును, one time by hand payment ఇచ్చేటువంటి వారికి వందకు వంద పర్సెంట్ రిజల్ట్ పొందిన వారు ఉన్నారు. మరి ఎవరైతే కేర్లెస్గా ఓ వన్ ఒక రూపాయో లేదా వంద రూపాయలో లేదా ఇంకేదో ఇలా అవుతుందో కాదో అనేటువంటి విధంగా చేసి రిజల్ట్ పొందని వారు ఉన్నారు. వన్స్ ఒకసారి ట్రై చేసి రిజల్ట్ పొంద అంటే నమ్మకం లేకుండా ట్రై చేసి నమ్మకం వచ్చిన తర్వాత మళ్ళీ చేద్దాము అనుకుంటే అమ్మవారి అనుగ్రహం దొరకడం కూడా ఇబ్బందే. ఇది కూడా అర్థం చేసుకోండి. ఇది మనకు ఏదో సినిమాలో నీకు మూడు వరాలు ఇస్తాను, ఆ బాబా సినిమాలో రజనీకాంత్ గారికి మూడు వరాలు ఇస్తాను అంటే ఇది అవుతుందా కాదా అనేటువంటి విధంగా ఒకటోది, రెండోది అంటే టెస్ట్ పర్పస్ చేసిన వాళ్ళు ఉన్నారు, వారికి రిజల్ట్ రాకుండా కింద కామెంట్ పెట్టిన వారు ఉన్నారు. నమ్మకంగా చేయండి. మైత్రేయ ముహూర్తం అనేటువంటిది వందకు వంద పర్సెంట్ మీ అప్పులను కానీ గోల్డ్ లోన్స్ రిలేటెడ్ కానీ మీకు మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. కనుక మరి ఈ పదవ తారీఖు చక్కగా బుధవారం రోజు సంకష్టహార చతుర్థి అయ్యేటువంటి ఈ మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకోండి. ఫోన్పేలు గూగుల్ పేలు లేవు అని అనుకునేటువంటి వారు వారి ఎవరైతే మీరు అమౌంట్ ఇవ్వాలో ఎల్లో కలర్ పేపర్ తీసుకొని రెడ్ కలర్ పెన్తో రాసి బ్లాక్ కలర్ పెన్తో కొట్టేయండి. విన్నారా? ఎల్లో కలర్ పేపర్ తీసుకోవాలి. ఫలానా వ్యక్తిని ఫలానా వ్యక్తికి ఫలానా ఇంత అమౌంట్ ఇచ్చేది ఉంటే ఇంత అమౌంట్ నేను ఈ రోజు నాడు మైత్రేయ ముహూర్తం ద్వారా ఇచ్చేస్తున్నాను, లేదా నా పూర్తి అమౌంట్ ముట్టింది అని రాసి thank you universe అని చెప్పి రాసేసి ఆ వారి పేరును బ్లాక్ పెన్తో కొట్టేయండి. Thank you universe అట్నే ఉంచండి. దాన్ని అదేవిధంగా మడిచి ఒక ఎన్వలప్ కవర్లో అమౌంట్ పెట్టండి. వెయ్యి రూపాయలు ఇవ్వాలనుకుంటే వెయ్యి నూట పదహారులు, పదివేలు ఇవ్వాలి అనుకుంటే పదివేల పదహారులు, ఇట్లా అమౌంట్ను పెట్టి ఆ ఎన్వలాప్ కవరు అండ్ ఈ పేపరు మీ పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి నేతితో దీపారాధన చేసి పడుకోండి. తిరుగు వారం వెళ్ళే లోపు ఈ అమౌంట్ను వారికి ఇచ్చే ప్రయత్నం చేయండి. అంతేగాని ఈ అమౌంట్ ఇక్కడనే పెట్టి ఈ పేపర్ ఇక్కడనే ఉంచేసుకొని ఈ ఎన్వలాప్ కవర్లో అట్నే పెట్టేసుకొని ఎట్లా వస్తుంది ఫలితము? కనుక తప్పకుండా వారికి చేర్చే ప్రయత్నం చేయండి. ఇలా మూడు మైత్రేయ ముహూర్తాలను వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో అటు పిమ్మటా పేపర్ ఏమిటి అనేటువంటిది నేను చెప్తాను మీకు నెక్స్ట్ వీడియో. మేడం గారితో కలిసి ఒక వీడియో చేసినప్పుడు అప్పుడు నేను చెప్తాను. ఇక ఈ సెప్టెంబర్ నెలలో రెండు మైత్రేయ ముహూర్తాలు, అక్టోబర్ నెలలో మూడు మైత్రేయ ముహూర్తాలు వస్తూ ఉన్నవి. సో కొంత అనివార్య కారణాల వల్ల మీకు లాస్ట్ నుండి నేను ఇవ్వలేకపోయాను పరిస్థితుల ప్రభావ దృష్ట్యా. తప్పకుండా ఈ ఐదు ముహూర్తాలు నేను మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. కొత్తగా ఏమైనా ప్రారంభించాలి అనుకున్నా కూడా ఈ రోజు నాడు ఒక కొబ్బరికాయ కొట్టినా, ఈ రోజు నాడు భగవంతుని స్మరించుకున్నా అది ఒకటికి వంద రెట్ల ఫలితం ఉంటుంది ఈ ముహూర్తం. కనుక చేబదులు ఉండేటువంటి వారు అప్పులను తీర్చుకోండి. బంగారం తాకట్టులో ఉంది, గోల్డ్ లోన్ ఉంది అని అనుకునేటువంటి వారు ఈ సమయానికి మీరు గోల్డ్ లోన్ కట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. సెప్టెంబర్ పదో తారీఖు రోజు ఎనిమిది పది పిఎం నుండి తొమ్మిది నలభై ఐదు పిఎం వరకు మైత్రేయ ముహూర్తం ఉంది. మరలా చెప్తున్నాను, సెప్టెంబర్ పదవ తారీఖు ఎనిమిది పది పిఎం నుండి తొమ్మిది నలభై ఐదు పిఎం వరకు కూడా మనకు మైత్రేయ ముహూర్తం కలదు. దీనిని చక్కగా వినియోగించుకోండి. కింద కామెంట్ పెట్టండి.